ఆకాష్, నువ్వు ఫ్రెష్ అయ్యిరా, నేను ఫుడ్ రెడీ చేయిస్తాను అని అంది ఐశ్వర్య. చిన్న స్మైల్ ఇచ్చి టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళాడు ఆకాష్. ఐశ్వర్య రెడీ అయ్యి బయటకొచ్చి హాల్లో కదలకుండా నిలబడున్న స్వీటీని చూసింది. దీనికేమైంది అలా నిల్చుంది అనుకుంటూ వెళ్ళి బో అని అరిచింది ఐశ్వర్య. స్వీటీ భయంతో గట్టిగా అరిచి సోఫా ఎక్కేసింది. స్వీటీని అలా చూసి కిలకిలా నవ్వింది ఐశ్వర్య. సోఫాలో ఉన్న కుషన్ తీసుకుని, పిశాచి ఆగవే, నన్ను భయపెట్టి నువ్వు నవ్వుతావా అని ఐశ్వర్య వెంట పడింది స్వీటీ. ఆకాష్ స్వీటీల పోట్లాటలతో, ఐశ్వర్య బుజ్జగింపులతో 2 రోజులు ఇట్టే గడిచిపోయాయి. రోజులైతే గడుస్తున్నాయి కానీ ఏం చేయాలో తెలియట్లేదు ఆకాష్కి. ఆ 2 డేస్లో పద్మావతి చాలాసార్లు ఐశ్వర్యకి కాల్ చేసింది. ఫస్ట్ డే నార్మల్గా రిప్లై చేసినా పద్మావతి ఊరికి ఆకాష్ని వదిలి వచ్చేమనడం నచ్చని ఐశ్వర్య తన తల్లి పద్మావతి నెంబర్ బ్లాక్ చేసింది. బాల్కనీలో నిల్చుని సిటీ వ్యూ చూస్తున్న ఆకాష్, ఐషు అని ఐశ్వర్యని పిలిచాడు. తల తిప్పి ఏంటి అన్నట్లుగా ఆకాష్ని చూసింది ఐశ్వర్య. మార్నింగ్ నిన్ను ఒక ప్లేస్కి తీసుకెళ్తాను, ఎక్కడికి ఏంటి అని అడగకుండా నాతో వస్తావా అని సీరియస్గా అడిగాడు ఆకాష్. ఆకాష్ భుజంపై వాలుతూ, I already told you Akash, నువ్వెక్కడుంటే నేను అక్కడే అని చెప్పింది ఐశ్వర్య. ఐశ్వర్య తలపైన కిస్ చేస్తూ thank you Aishu అని ప్రేమగా అన్నాడు ఆకాష్. ఇంతలో స్వీటీ, హలో లవ్ బర్డ్స్, కొంచెం మాతో కూడా టైం స్పెండ్ చేయండి అని అల్లరిగా అంటూ అక్కడికొచ్చింది. ఎప్పుడు పానకంలో పుడకలా వస్తావెందుకు, నీ పనేదో నువ్వు చూసుకోవచ్చు కదా అన్నాడు ఆకాష్. ఆకాష్ డొక్కలో మోచేత్తో గుద్ది, ఆకాష్ అలాగే అంటాడు, నువ్వు పద స్వీటీ అంటూ స్వీటీని తీసుకుని వెళ్ళిపోయింది ఐశ్వర్య. వెనక్కి వెళ్తూ ఆకాష్ని చూసిన చూపుకి అతని గుండెల్లో గంటలు మోగాయి. ఇప్పటికే చాలా ఇబ్బందుల్లో ఉన్న ఆకాష్ ఐషులకి మరో సమస్య ఎదురవనుంది. మరొక విలన్ కన్ను ఐశ్వర్య మీద పడింది. సిటీలో ఎక్కడో మూలన ఉన్న డెన్ లాంటి ప్లేస్. గుప్పు గుప్పుమని ఒక వ్యక్తి సిగరెట్ పీల్చి పాడేస్తున్నాడు. అప్పుడే అక్కడికొచ్చిన ఒక కుర్ర రౌడీ, బాస్ మేడం డీటెయిల్స్ అని ఒక కవర్ తన బాస్కిచ్చాడు. ఆ ఫోటో చూస్తూనే ఎర్రని అతని కళ్ళల్లో కామం నిండిపోయింది. అతని పేరు రావణ్. వాడి కన్ను పడితే ఎలాంటి అమ్మాయి అయినా తన బెడ్ మీదకి లాగేదాకా వదలడు. ఇప్పుడు వీడి కన్ను ఐశ్వర్య మీద పడింది. రావణ్ రాక్షసంగా నవ్వుతూ కవర్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఐశ్వర్య ఫోటోని చూస్తూ, బా, యాపిల్ పండులా భలే ఉంది, అప్పుడు ఇప్పుడు ఏం మారలేదు నువ్వు అని ఆ ఫోటోని కిస్ చేశాడు రావణ్. ఇంతలో రావణ్ కాళ్ల దగ్గర కూర్చున్న ఒక అమ్మాయి, ప్లీజ్ నన్ను వదిలేండి అన్నా అని బతిమాలుతూ ఏడుస్తుంది. No baby, it is your turn, enjoy your night. నాతో బెడ్ పంచుకునే అవకాశం రావడం నీ అదృష్టం అని హస్కీగా అన్నాడు రావణ్. ఇంతలో ఐశ్వర్య ఫోటోని చూపిస్తూ, బాస్ మేడంకి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది అని భయపడుతూనే చెప్పాడు బాయ్.
సో what అని నిర్లక్ష్యంగా అన్నాడు రావణ్. రావణ్ ఎదురుగా మాట్లాడే ధైర్యం లేకపోవడంతో సైలెంట్గా చూశాడు కుర్రరౌడి. లుక్, ఈ రావణ్ కోరుకున్నది ఏదైనా సరే నా కాళ్ల దగ్గరికి రావాల్సిందే. ఇదిగో దీనిలా అంటూ తన కాళ్ల దగ్గరున్న యువతి చిన్ని కాలితో పైకి లేపుతూ అన్నాడు రావణ్. అదెక్కడుంది, ఏం చేస్తుంది, పిన్ టు పిన్ నాకు తెలియాలి అని ఆర్డర్ వేశాడు రావణ్. రావణ్ ఆజ్ఞతో సైలెంట్గా బయటికి వెళ్ళిపోయాడు ఆ అబ్బాయి. మరోవైపు చంద్రకాంత్ ఇంట్లో అంతా గందరగోళంగానే ఉంది. ఐశ్వర్య తన నెంబర్ బ్లాక్ చేయడంతో అసహనంగా అటు ఇటు తిరుగుతుంది పద్మావతి. పద్మావతి, ఇదేనా నీ పెంపకం అని వెటకారంగా అడుగుతూ వచ్చింది శకుంతల. శకుంతల అని కోపంగా అరిచింది పద్మావతి. నేనేం చెప్పాను, నువ్వేం చేశావు? మన చేతిలో ఉన్న ఐషుని నీ చేతకాని తనం వల్ల వాడి వెంట వెళ్ళేలా చేశావు అని కోపంగా అంది శకుంతల. నా చేతకాని తనం వల్ల కాదు, అది వాణ్ణి అంత సిన్సియర్గా లవ్ చేస్తుంది కాబట్టి కన్న తల్లిదండ్రులను కూడా కాదనుకుని వాడితో వెళ్ళిపోయింది అని అక్కసుగా అంది పద్మావతి. ఇప్పటికీ మించిపోయిందేం లేదు పద్మావతి. ఐషు పూర్తిగా వాడి వశం అయిపోకముందే మళ్ళీ మన గుప్పట్లోకి తెచ్చుకోవాలి పంతంగా అంది శకుంతల. అది జరగని పని. ఐషు వాడితో కలిసి ఇంటి గడప దాటినప్పుడే నా కూతురు మనసేంటో నాకు అర్థమైంది. ఇక మనం ఎన్ని చేసినా ఐషు మళ్ళీ ఇంటికి రాదు ఖచ్చితంగా చెప్పింది పద్మావతి. కాని మనం వచ్చేలా చేయాలి పద్మావతి కన్నింగా అంది శకుంతల. ఎలా అని అనుమానంగా అడిగింది పద్మావతి. తనంతట తాను పిలిస్తే రాదు, కాని మనం తీసుకురాగలిగితే అని కూల్గా అంది శకుంతల. కాసేపటికి శకుంతల ఏమంటుందో అర్థం చేసుకున్న పద్మావతి, అంటే నా కూతుర్ని కిడ్నాప్ చేద్దాం అంటున్నావా అని కోపంగా అరిచింది. అవును, ఐషు కోరి మరీ వాడితో వెళ్ళింది. మనం అమ్మా బుజ్జి తల్లి అని బ్రతిమలాడితే మళ్ళీ వస్తుందా అని వెటకారంగా చూసింది శకుంతల. ఆలోచనలో పడిన పద్మావతిని చూసి, ఐషు కోసం మంచి సంబంధం చూడండి, అన్నీ ఒప్పుకుని పెళ్లి చేసుకునేవాడు దొరికితే ఐషుని తీసుకొచ్చి పెళ్లి చేసేద్దాం అని సీరియస్గా చెప్పింది శకుంతల. కాని ఐషు వాడికి ఇంకా డివోర్స్ ఇవ్వలేదు కదా అని డౌట్గా అడిగింది పద్మావతి. ఐషు మన దగ్గరకు వచ్చాక డివోర్స్ ఇప్పించడం అంత కష్టం కాదు అని పంతంగా అంది శకుంతల. అలా అయితే ఓకే, ఈ రోజు నుండి ఐషుకి మంచి సంబంధం చూడడం స్టార్ట్ చేస్తాను హ్యాపీగా అంది పద్మావతి. అప్పుడే పద్మావతి అని చంద్రకాంత్ పిలుపు వినిపించడంతో వదిన మరదళ్ళు ఈ విషయం విన్నాడేమో అని భయంతో బిగుసుకుపోయారు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.